హాయ్ ఫ్రెండ్స్, నేను YouTube channel name one minute ఫ్యాక్ట్స్గా మార్చాను. మీకు ప్రతిరోజు వన్ మినిట్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రతిరోజు షార్ట్ వీడియోస్ ఉదయం ఏడు గంటలుకి అప్లోడ్ చేస్తాను. నేను చేసే కంటెంట్ నచ్చితేనే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేయండి. ఉరుములు, మెరుపుల సమయంలో మొబైల్ వాడటం సురక్షితమేనా? ఉరుములు పడుతున్నాయంటే కొంచెం భయం సహజమే. అలాంటి సమయంలో మొబైల్ వాడొచ్చా వద్దా అనేది చాలామందికి సందేహంగా ఉంటుంది. మీరు ఇంట్లో భద్రమైన చోట ఉంటే మొబైల్ చూడటం సాధారణంగా సురక్షితమే. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మొబైల్ ఛార్జింగ్లో పెట్టి వాడకండి. మెరుపు పడినప్పుడు విద్యుత్ సరఫరాలో ప్రమాదకరమైన మార్పులు రావచ్చు. ఇది ఫోన్కి, కరెంటు వస్తువులకు హానికరంగా మారొచ్చు. ఇంకో విషయానికి, బయట లేదా ఓపెన్ ప్రదేశంలో మొబైల్ వాడకండి. అలాంటి చోట మెరుపు పడే ప్రమాదం ఉంటుంది. మీ చేతిలో ఉన్న ఫోన్, మెటల్ లేదా ఎలక్ట్రానిక్ పరికరాల వలన మెరుపు ఆకర్షితమయ్యే అవకాశముంది. మొత్తం చెబితే, ఇంట్లో ఉండండి, భద్రంగా ఉండండి. ఛార్జింగ్లో పెట్టకుండా మొబైల్ వాడండి. బయట ఉంటే మొబైల్ వాడకండి. బాధ్యతతో వ్యవహరిస్తే ఉరుములు ఉన్నా మీకు భయం అవసరం లేదు.